మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. Double seven double nine seven eight nine seven double eight.
నమస్తే, welcome to Tree Media Devotional. నేను గౌస్య. అయితే dattatreya ని విష్ణు, బ్రహ్మ మరియు మహేశ్వరుల రూపంగా కొలుస్తాం, మనం ప్రార్థిస్తాం. ఇప్పుడు వచ్చే ఇరవై ఆరున dattatreya జయంతి ఉన్నది. అయితే దానికి గల విశిష్టత మరియు వివరాల గురించి తెలియజేయడానికి మనతో పాటు బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గారు ఉన్నారు. వారిని అడిగి మనం మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురువుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థ మహాస్వాముల వారికి, కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారికి ప్రణామములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
అయితే గురువుగారు, ఇప్పుడు వచ్చే డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన మనకి dattatreya జయంతి ఉన్నది. సో ఇప్పుడు dattatreya జయంతి విశిష్టత గురించి మాకేమైనా చెప్పగలరా?
dattatreya జయంతి ఈ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు రోజున ఏర్పడుతుంది. అయితే మనం ఇంతకుముందు ఎన్నోసార్లు dattatreya జయంతి పండుగ జరుపుకున్నాం. ఈసారి వచ్చేటువంటి dattatreya జయంతి యొక్క విశిష్టత మహోన్నతమైనటువంటిది. ముఖ్యంగా చెప్పాలి అని అంటే శత్రు నిర్మూలన అనేటువంటిది చేసుకోవడానికి సరైనటువంటి రోజుగా చెప్పవచ్చు. వీక్షించేటువంటి Tree Media Devotion వాళ్ళు, ప్రేక్షకులు గమనించాల్సిన అంశం ఏంటంటే, శత్రు నిర్మూలన అని అంటే ఇక్కడ సాటి మనిషిని శత్రువుగా భావించకూడదు. మన ఎదుగుదలకి మనం ఏ ప్రయత్నం చేస్తుంటాం, ఉదాహరణకి ఉద్యోగం కోసం, వివాహం కోసం, దాంపత్యం కోసం, సంతానం కోసం, అనారోగ్యం కోసం, ఇల్లు కట్టుకోవాలనే దానికోసం, ఇంకా ఇతరత్ర ఏ పని మనం అనుకుంటామో ఆ పనులలో వచ్చే ఆటంకాలని, సమస్యల్ని, కష్టాలని, నష్టాలని మనం శత్రువులుగా భావించాలి. మన ఎదుగుదలకి ఇబ్బంది పడేటువంటి ప్రతిదీ కూడా మనం శత్రువుగా భావించుకోవాలి తప్ప సాటి మనిషిని మనం శత్రువుగా భావించుకోకూడదు. ఆ రకమైనటువంటి పరిహారం కోసం ఎదురు చూసే వాళ్ళకి మాత్రమే ఈ డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు రోజున మనం చెప్పబోయేటువంటి విశిష్టత కావచ్చు, ఆ రోజున చేసుకోగలిగేటువంటి పరిహారాలు కావచ్చు, అవన్నీ కూడా దైవానుగ్రహం వల్ల కలుగుతాయి. మరొక్క మారు తెలియజేస్తున్నాను, వీక్షించేటువంటి Devotional tree ప్రేక్షకులు గమనించాలి. దైవం ఎప్పుడు కూడా సాటి మనిషిని నిరోధించడానికి ఉపయోగపడదు. మనం నిజాయితీగా కష్టపడేటువంటిది ఏదైతే ఉంటుందో ఆ కష్టపడే తత్వానికి ఎదురయ్యే అడ్డంకుల్ని తొలగించడానికి మాత్రమే దైవానుగ్రహం అనేటువంటిది ఉపయోగపడుతుందనే విషయాన్ని గమనించుకొని ముందుకు వెళదాం. ఇక dattatreya యొక్క జయంతి విశిష్టత ఏంటి అని అంటే, ఈసారి dattatreya యొక్క జయంతి మనకు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు మార్ మంగళవారం రోజున ఏర్పడింది. మార్గశిర పౌర్ణమి మంగళవారం రోజున. అంటే ఆ రోజున ఉన్నటువంటి విశేషం అంటే, మనం ఏ పని చేయాలన్నా కూడా తిథివార నక్షత్ర యోగ కరణాలు అనేటువంటివి కావాలి. తిథులలో చాలా బలమైనటువంటి తిథి పౌర్ణమి తిథి, అందరికీ తెలిసిందే. ముఖ్యంగా మన తెలుగునాట చాన్ చాంద్రమానం అంటే చంద్రుని గమనాన్ని అనుసరించి మనం చేస్తాం. కాబట్టి చంద్రుడు బలంగా ఉన్నటువంటి రోజున ఏ పని చేసినా ఆ పని సంపూర్ణంగా సిద్ధిస్తుంది. కాబట్టి పౌర్ణమి తిథి రోజున మనకు ఆ రోజు ఏర్పడింది. తిథి అయిపోయింది. వారం మంగళవారం, అలాగే ఆ రోజు ఉన్నటువంటి నక్షత్రం మృగశిర నక్షత్రం. మంగళవారము మృగశిర నక్షత్రానికి ఒక సామీప్యత ఉంది. ఏంటంటే మంగళవారం అనేటువంటి కుజునికి సంబంధించినటువంటిది. అలాగే మృగశిర నక్షత్రము కూడా కుజుడు నక్షత్రానికి అధిదేవతగా ఉన్నటువంటి మృగశిర నక్షత్రం ఆ రోజు ఉండడం. ఇక ఆ రోజున్నటువంటి యోగము చక్కటి యోగము. కరణముకు వచ్చేసరికి భద్రాకరణం ఉంది. సహజంగా భద్రాకరణంలో ఉన్నప్పుడు ఎటువంటి శుభకార్యాలు చేయరు. ఈ భద్రాకరణం అనేటువంటిది ముఖ్యంగా ఈ మంత్రవేత్తలు, ఉపాసనాపరులు, వీళ్ళ తాంత్రికవేత్తలు, వీళ్ళందరూ కూడా భద్రాకరణం రోజున ఎక్కువగా కార్యక్రమాలు చేస్తుంటారు. ఎందుకంటే శత్రు నిర్మూలన అనేటువంటిది ఈ భద్రాకరణం ఉన్నప్పుడు చేసినట్లయితే చక్కగా నెరవేరుతుంది. మళ్ళీ చెప్తున్నాను, శత్రువు అంటే సాటి మనిషి కాదు, మన ఎదుగుదలకు ఉపయోగపడేటువంటి యోగాలే అని చెప్పవచ్చు. మన ఎదుగుదలకి అడ్డుపడేటువంటి కష్ట నష్టాలు, సమస్యల్ని శత్రువులుగా భావించాలి. కాబట్టి చూసుకున్నట్లయితే మంగళవారం కుజుడంటే యుద్ధానికి సంకేతం. కాబట్టి ఇక్కడ మనం యుద్ధం ఎవరి మీద చెయ్యాలి? మనం ఎదుగుదలకి అడ్డుపడేటువంటి సమస్యల మీద యుద్ధం. భద్రాకరణం కూడా శత్రు నిర్మూలన. పౌర్ణమి తిథి యోగము, అలాగే మంచి యోగం కూడా ఉంది ఆ రోజున. కాబట్టి ఈ యొక్క విశిష్టత చాలా గొప్పది. మంగళవారం రావడం చాలా గొప్పది. అంతేకాకుండా ఎవరైతే హనుమంతుని యొక్క ఉపాసనలు ఉంటారో లేదా హనుమంతుని యొక్క భక్తులు ఉంటారో పౌర్ణమి తిథి ఈ రోజున అనగా మంగళవారం రోజున రావడం కూడా హనుమంతుని ఉపాసనకి చాలా గొప్ప యోగం ఉంటుంది. కాబట్టి ముందు ముందు మన కార్యక్రమంలో సహజమైనటువంటి కోరిక నెరవేరాలన్నా, అలాగే ఏళ్ల తరబడి పరిష్కారం కాని సమస్య పరిష్కారం కావాలన్నా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో తెలుసుకుందాం. హనుమాన్ కార్యసిద్ధి మంత్రాన్ని ఇప్పుడు మీకు తెలియచేస్తున్నాను. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరోభవ. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరోభవ. మళ్ళీ ఇంకోసారి చదువుతున్నాను. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరోభవ. ఈ యొక్క నామాన్ని మీరు శక్తి ఉంటే ఒక వెయ్యి ఎనిమిది సార్లు, లేదంటే కనీసం మూడు మాలలు నూట ఎనిమిది ఇంటూ మూడు సార్లు జపం చేసి మినప వడమాల హనుమంతునికి సమర్పించి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఈ విధంగా వీలైతే ఈ రెండిట్లో ఏదైనా ఒక పరిహారం చేసుకోవచ్చు, లేదా రెండు పరిహారాలు మీరు చేసుకుని వచ్చినట్లయితే ఖచ్చితంగా మీకు ఇరవై ఒక్క రోజుల్లో మీ యొక్క సంకల్పానికి సంబంధించినటువంటి పనులలో కదలిక మొదలవుతుంది. తప్పనిసరిగా దైవానుగ్రహంతో మీరు అనుకున్నటువంటి పనులు నెరవేర్చుకుంటారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
సో గురుగారు, ఇప్పుడు దానం చేస్తే అనుగ్రహం లభిస్తుంది అన్నట్టు చెప్తా ఉంటారు కదా. సో ఇప్పుడు ఏ దానం చేస్తే దత్తాత్రేయుని అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది?
ఇక్కడ ఏ దానం చేసినా నగాయత్ర్యాః పరం మంత్ర నమాతుః పరదేవత నవ్రతో ద్వాదశి వ్రత నా అన్నదాన సమోదాన. విద్యాదానము అన్నదానానికి మించిన దానము లేదు. కాబట్టి నవగ్రహాల్లో గురువు అంటే ఏంటనంటే దత్తుడు ఏ దానం చేస్తే ఇష్టపడతాడంటే సాటి మనిషి యొక్క క్షుద్బాధ తీర్చినటువంటి వ్యక్తిని ఆ దత్తుడు సంపూర్ణంగా ఇష్టపడతాడు. ఆ దత్తుడు అనుగ్రహం అతనికి సంపూర్ణంగా లభిస్తుంది. కాబట్టి మీకు అవకాశం ఉంటే దగ్గరలోని ఏదైనా దేవాలయంలో కానీ ఎక్కడైనా కానీ బీదలకి అనాథలకి అన్నదానం చేయండి. లేదు ఇంకా మాకు మనసుంది, ఇంకా గొప్పగా ఎక్కడ చేస్తారో అటువంటి చోట్ల మేము చేయదలుచుకున్నామని అనుకుంటే కాశీక్షేత్రంలో మా పీఠంలో అనగా శ్రీ కామాక్షి నిత్యాన్నదాన ఆశ్రమం సొంతంగా నడుపుతున్నాం. అక్కడ డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు రోజున Datta Jayanti సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. కాబట్టి వీక్షించేటువంటి Devotional tree ప్రేక్షకులు అన్నదానానికి సహాయ సహకారాలు అందించదలిచినట్లయితే కాశీక్షేత్రంలో చేయవచ్చు, మా పీఠం ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇక ఎందుకు కాశీలోనంటే ఇక్కడ వంద మందికి పెడితే వచ్చే అన్నదాన ఫలితం కాశీలో పది మందికే వస్తుంది. కాబట్టి ఇక్కడ చేసుకోవచ్చు. భక్తి, శ్రద్ధ, అవకాశం మీకు శక్తి భగవంతుడిస్తే కాశీక్షేత్రంలో జరిగే అన్నదాన కార్యక్రమంలో మీ వంతు సహాయ సహకారాలు అందించి దత్తుని అనుగ్రహాన్ని పొందుతారని చెప్పడంలో సందేహం లేదు.
చాలా గొప్పగా వర్ణించారు విశిష్టత గురించి కానీ, పరిహారాల గురించి కానీ, మరియు ఏ దానం చేస్తే అనుగ్రహం కలిగిస్తుంది అన్నది పూర్తిగా వివరించారు. ధన్యవాదాలు గురువుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.